ఆహ్వానిస్తున్నాను. పాఠశాల ఇన్ఛార్జ్ శ్రీ ఎస్ ఉర్దూ మీడియం మద్నూర్లో ప్రమోషన్ పైన వారు అక్కడ పనిచేయడం జరుగుతుంది. వారిని సభావేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానిస్తున్నాం. చిన్న దేవేందర్ గారు.
తీర పాటు పెట్టిన.
U Keerthana next five eighteen marks.
News ఎక్కువ.
Next boys D Vinil, come to the dais. D Vinil, D వినిల్ను felicitate చేయాల్సిందిగా special education school assistant Lakshmirajam గారిని కోరుతున్నాను. Next Advik five twenty five.
చిన్న ఏజ్లోనే సన్మానం రా పిల్లలందరూ, మీరు అదృష్టవంతులు. చిన్న ఏజ్లోనే సన్మానం అందరికీ.
Teachers అయ్యేదాకా సన్మానం కావట్లేదు మాకు.
అదే కదా, దట్ ఊరి వాళ్ళ పెద్దల చేత అది గొప్ప గొప్ప ఎక్స్పీరియన్స్ రా పిల్లలందరూ.
Next Mahidhar five thirty. Rajinikanth five one two.
ఇలా చూడు ఇటు.
వీడు చాలా చక్కటి ఆణిముత్యం సార్ స్కూల్లో, రన్నింగ్లో, స్పోర్ట్స్లో కూడా బాగా.
స్పోర్ట్స్లో టెన్ కే పది కిలోమీటర్లు ఉరుకుతాడు.
ఆ.
Congrats Rajinikanth, ముందుకు వెళ్ళాలి బాగా. మోహన్ జీ నెక్స్ట్ ఎవరు sir?
Last Bharat Kumar five nought six.
అందరిని పిలిచి
Okay, congratulations to all. Thanks to all the.
మీ అందరి సహకారంతోనే సాధ్యమైంది. అందరి ప్రోత్సాహం సహకారం ఉంటేనే.
మళ్ళీ ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది, ఉండాలి ఇక్కడ.
కానీ ఇక్కడతో ఆగొద్దు మనం. ఇప్పుడు గౌరవ అతిథులు ముఖ్యం మల్లేశం గారు చెప్పినట్టు, మల్లేశం సార్ చెప్పినట్టు ఇంకా ముందుకు ఆలోచించండి మీరు. అంటే ఒక ఉన్నత లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఇప్పుడు వాళ్ళ పాపను ఐఏఎస్ చే చేయిద్దాం అనుకుంటున్నారు. చాలా సంతోషం సార్ అని చెప్పినాం. ఎందుకంటే కొడిమ్యాల గ్రామం నుండి ఒక సివిల్ సర్వీసెస్లో ఉండి ఒక కలెక్టర్ అయితే ఎట్లా ఉంటుంది చూడండి. వినడానికే, మనం ఆలోచించడానికే మనకు ఒక ఎక్సైట్మెంట్గా ఉంది. నిజంగా ఒక ఐదారు సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి కలెక్టర్ ఈ గ్రామానికి వస్తే తల్లిదండ్రుల పరిస్థితి, ఉపాధ్యాయులుగా మా పరిస్థితి చాలా ఆనందకరంగా ఉంటుంది. అంటే ఒక ఒక విషయం గుర్తుపెట్టుకోండి పిల్లలు, మీరే మా పెట్టుబడి. ఈ విద్య అనే వ్యాపారానికి మీరే మా పెట్టుబడి. మేము మీ నుండి ఏం ఆశించం. కలెక్టర్ అయినా మీరు మాకు ఒక రూపాయి ఇవ్వద్దు. మీరు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోండి. అది నిజంగా చెప్తున్న మాకు ఆనందకరమైన క్షణాలు, ఉద్విగ్న ఉద్విగ్న భరితమైన క్షణాలు. అంటే మేమేదో గొప్పగా సాధించినామని అనుకునే క్షణాలు ఏముంటాయి అంటే మా పిల్లలు, అంటే మన దగ్గర నా దగ్గర చదువుకున్న పిల్లలు జీవితంలో ఉన్నత లక్ష్యాలకు చేరుకోవాలి.
సార్ అక్షర మార్క్స్ పెట్టారు ఫస్ట్ ఫైవ్ ఫార్టీ త్రీ మీరే పెట్టారా సార్? అప్పుడు ఒక్క రిజల్ట్ తెలిసింది నాకు. ఫైవ్ ఫార్టీ త్రీ అంటే సారీ ఓకే, మంచి రిజల్ట్ వచ్చింది, what next అంటే కూడా సార్ ఇంకా పెట్టరు. నాకు టెన్షన్ పెరిగిపోయింది పిల్లలు. మ్యాథ్స్ సార్కి కాల్ చేస్తున్నారు, సార్ యాభై మంది పిల్లలు ఉన్నారు, చూడ్డానికి సార్ ఏమైనా ఇబ్బంది పడుతున్నారేమో, మీరు ఒక ఇరవై ఐదు నెంబర్స్ తీసుకొని మీరైనా కాస్త ఫాస్ట్గా పెట్టండి, కొంచెం రిలీఫ్ ఉంటుంది.
కన్ఫర్మ్ అయిన తర్వాత.
ఎందుకంటే ఆల్రెడీ పోడూరు రిజల్ట్ తెలుస్తుంది, మిగతా వాళ్ళందరూ చిన్న చిన్న రిజల్ట్స్ కదా, వాళ్ళందరూ ఐదుగురు, పదిహేను మంది, ఇరవై ఐదు మంది, ఒక్క మన దగ్గర మాత్రమే ఫిఫ్టీ వన్ స్టూడెంట్స్. కాసేపు కాగానే సార్ పెట్టారు కానీ ఆ మెసేజ్ చూడడానికి లిటరల్లీ సార్ నాకు భయం వేస్తుంది. కంగ్రాచులేషన్స్ టు హెచ్ఎం మేడం అని పెట్టారు. అమ్మయ్య ఇదేదో పాజిటివ్గా ఉందనేసి రిజల్ట్ ఓపెన్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ థర్టీన్ మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. పిల్లలు మీరు ఎంత సంతోషాన్ని ఇచ్చారంటే మీ అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో వ్యక్తిగతంగా జరిగినటువంటి పరిస్థితుల నుంచి బయటకు రావడానికి చాలా సమయం పట్టిన సందర్భంలో నేను వెంటనే అక్షరతో మాట్లాడాను, సుష్మాతో మాట్లాడాను. అసలు ఇలాంటి సంతోషం నా లైఫ్లో ఎప్పుడూ కలగదురా నాకు. అంత సంతోషాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి మీ అందరికీ కూడా ఆల్ the best. మీ అందరికీ మంచి ఫ్యూచర్ ఉండాలి. ఫైవ్ సెవెంటీ వన్ తర్వాత వచ్చిన మార్క్స్ అన్నీ కూడా గొప్ప మార్క్స్ పిల్లలు, రైట్? జనరల్గా ఫస్ట్ ఎవరు